ఆంధ్రప్రదేశ్ అనకాపల్లికి చెందిన కొణతాల విజయ్ కుటుంబం చైనాలో గిన్నిస్ బుక్ రికార్డులు మోత మోగిస్తుంది. రికార్డు నెలకొల్పాలంటే ఎంతో ప్రతిభ ఉండాలి. అందులోనూ గిన్నిస్ బుక్ రికార్డు సాధించాలంటే ఎన్నో కోట్ల మందిని దాటి రావాలి. అంతటి అరుదైన ఘనతను ఏ ఒక్కరో సాధిస్తే వారికి అందే అభినందనలు, ప్రశంసలకు అంతే ఉండదు. అలాంటిది ఆంధ్రప్రదేశ్ అనకాపల్లికి చెందిన ఓ కుటుంబంలో నలుగురు విశ్వవ్యాప్తంగా ఎంతో ప్రతిష్టాత్మకంగా భావించే గిన్నిస్ రికార్డును సాధించి సరికొత్త చరిత్ర సృష్టించారు. ఒక కుటుంబంలో అందరూ గిన్నిస్ రికార్డు సాధించడం ఇదే మొదటిసారి. ఆంధ్రప్రదేశ్ అనకాపల్లి గవరపాలెంకి చెందిన కొణతాల విజయ్ అనకాపల్లిలో డాన్స్ మాస్టర్గా ప్రజలు మన్ననలు పొంది విజయ్ ఒక స్కూల్ ఏర్పాటు చేసి డాన్స్ మీద ఆసక్తి ఉన్న విద్యార్థులందరికీ ఒక ప్లాట్ఫామ్ ఏర్పాటు చేసి తనదైన శైలిలో శిక్షణ ఇచ్చారు. తర్వాత హైదరాబాద్లో సినీ ఫీల్డ్లో రంగప్రవేశం చేసి ఈటీవీ డాన్స్ ప్రోగ్రాంలో పాల్గొని తన స్టెప్పులతో ఒక గుర్తింపు పొందారు. తర్వాత భార్య జ్యోతితో కలిసి చైనాకు వెళ్లి డాన్స్, యోగా స్కూల్ నడుపుతూ అక్కడే స్థిరపడ్డారు. యోగా చేస్తూ అష్టవక్రాసనం, మయూరాసనం, బకాసుర వంటి అధునాతన ఆసనాలు చేసి ఎన్నో అవార్డులతో పాటు గిన్నిస్ బుక్ వరల్డ్ రికార్డు సాధించారు. తర్వాత కొణతాల జ్యోతి అధునాతన యోగా భంగిమలను ప్రదర్శించి ప్రపంచ రికార్డు హోల్డర్గా యోగా చేయడం వలన కలిగే ఫలితాలను రుజువు చేసింది. విజయ్, ఆయన సతీమణి జ్యోతి గతంలో యోగాలో గిన్నీస్ రికార్డు సాధించారు. ఈ సందర్భంగా మెగాస్టార్ చిరంజీవి కూడా ఇంటికి పిలిపించి అభినందించారు. ఇప్పుడు తాజాగా వారి పిల్లలిద్దరూ తల్లిదండ్రుల బాటలో గిన్నీస్ రికార్డు నెలకొల్పారు. కొణతాల విజయ్, జ్యోతి దంపతుల కుమార్తె పద్నాలుగేళ్ల జస్మిత ఒంటికాలుతో ఒక్క నిమిషంలో నూట అరవై ఎనిమిది సార్లు స్కిప్పింగ్ చేసి గిన్నీస్ రికార్డు సాధించింది. అలాగే వారి కుమారుడు ఐదేళ్ల శంకర్ ఒక్క నిమిషంలో నూట ఇరవై తొమ్మిది సార్లు స్కిప్పింగ్, ఒలింపిక్ ట్రంప్లిన్స్ చేసి రికార్డు సాధించాడు. రెండు వేల పంతొమ్మిదిలో జపనీస్ కుర్రాడు సాధించిన ఈ రికార్డును శంకర్ అధిగమించి గిన్నిస్ బుక్లో చోటు సాధించాడు. అనకాపల్లి ప్రాంతానికి చెందిన వ్యక్తులు ఇలా ఇంటిల్లిపాది గిన్నిస్ రికార్డుల్లో చోటు సంపాదించడంపై ప్రజల అభినందనలు, ప్రశంసలు వెల్లువెత్తుతున్నాయి. కొణతాల విజయ్ కుటుంబం ఎందరికో స్ఫూర్తి, ఆదర్శం కావాలని, వారి ప్రేరణతో ఇంకొందరు ఇలాగే ఈ రికార్డుల రారాజులు కావాలని ఆకాంక్షిస్తున్నారు.
హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు కొణతాల విజయ్. ఈరోజు నేను నా ఫ్యామిలీ అందరం కూడా చాలా హ్యాపీగా ఉన్నాము. ఎందుకంటే నా హోల్ ఫ్యామిలీ అందరం కూడా గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో స్థానం సంపాదించాము. యాజ్ ప్రీవియస్లీ నేను నా వైఫ్ జ్యోతి ఇద్దరం కూడా యోగా కేటగిరీలో గిన్నిస్ వరల్డ్ రికార్డ్ సాధించాము, మీ అందరికీ తెలిసిందే. బట్ నా నా ఇద్దరు పిల్లలు కూడా స్పోర్ట్స్ కేటగిరీలో వాళ్ళు కూడా గిన్నిస్ రికార్డ్స్ బ్రేక్ చేశారు. So I'm so happy to share this news. We are the only family in the world to achieve Guinness Book of World Records in sports and yoga category. Thank you so much. నమస్తే.